వరి పంట అంటే ధాన్యాగారం, ధాన్యాన్ని మనం తినే అన్నాన్ని లక్ష్మీదేవి కింద చూస్తాం. ఏ రైతైనా సరే మొట్టమొదటి రోజు పంట మూన పెట్టేటప్పుడు ఈశాన్య మూల కొబ్బరికాయ కొట్టి పూజ చేసి, సో ఇంటి పెద్ద ఇంటితో పెద్దతో 9 మూలలు పెట్టిన తర్వాత మిగతా ఓడిపోయటం జరుగుతుంది. సో నేను కూడా నా పొలంలో కూడా నేను అదే పని చేస్తాను. వాళ్ళు ఈరోజు మేము ఇక్కడ చేసుకుంటున్నాం. ఇంతకుముందు మాకు తెలియక మమ్మల్ని కొంతమంది రెచ్చగొట్టి క్రాప్ హాలిడే అని చెప్పి సంతకాలు పెట్టించారు. మేము ఎవరమే క్రాప్ హాలిడే చేయట్లేదు, మా పొలాలు ఊడ్చుకుంటున్నాం అని చెప్పి పిలిచారు. ఇవాళ మనం పెట్టిన పంట మూన ఆ వరి వయసు 23 నుంచి 25 రోజులు ఉంటుందండి. అంటే వరి డైరెక్ట్గా నాటేసేటప్పుడు డైరెక్ట్గా ఎదబట్టే ప్రాంతాలు మెరక ప్రాంతాలు. మాగాణిలో ఎక్కడైనా సరే 25 రోజులున్న ఖరీఫ్లో అయితే 25 రోజులు కనీసం మొదలు గట్టిపడిన తర్వాతే నాటు పెడతారు. అంటే 25 రోజుల నాడే ఇక్కడక్కడ ఆ నారుమడి పోసుకున్న పరిస్థితిని మనం ఇప్పుడు పెట్టిన పంట మూన. సో ఎక్కడైనా ఒక పండుగలా చేసుకునే కార్యక్రమం. రైతు తన భూమిని ఖాళీగా వదిలిపెడితే, పక్క రోజు ఖాళీ అయితే తన ఇంట్లో తన తల్లిగానే తీసుకుంటాడు భూమాతని. సో అటువంటి పరిస్థితుల్లో సమస్యలు ఏమన్నా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి, మేము పరిష్కరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. సో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గత 5 సంవత్సరాల్లో పండిన ధాన్యం ఉత్పత్తి 153 లక్షల టన్నులు ఖరీఫ్ అండ్ రబీలో ఆంధ్రప్రదేశ్లో పండితే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 3 సంవత్సరాల సరాసరిలో 17 లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి పెరిగింది. అంటే 171 లక్షల టన్నులకు పైగా ధాన్యం ఉత్పత్తి పెరిగింది. అలాగే 23,900 కోట్లు రైతు భరోసా కింద రైతులకు ఇవ్వడం జరిగింది. 79,800 కోట్లు సుమారుగా ఏది ఉచిత విద్యుత్ కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, లేకపోతే ఉచిత ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే ఇన్పుట్ సబ్సిడీ కానీ ఏదైనా సరే ఇప్పుడు చెల్లించడం జరిగింది. ఈ సంవత్సరం 2,900 కోట్లు పైగా ఇన్సూరెన్స్కు చెల్లించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను వైఎస్ఆర్సీపీ రైతు విభాగం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏ రోజున కూడా 2017లో ఇదే అమలాపురం వచ్చినప్పుడు రైతులు మా దగ్గర క్రాప్ హాలిడే అని వస్తే మొట్టమొదట మీరు ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్ళండి, మీతో పాటు రమ్మంటే మేము కూడా వస్తాం, ప్రభుత్వం అన్న తర్వాత ప్రభుత్వం, అది పార్టీలు కాదు సో అని చెప్పి చెప్పాం. అప్పుడు మా మీద కేసులు పెట్టమని ఇదే చినరాజప్ప గారు అమలాపురం ఆర్డీఓ గారిని విపరీతంగా ఒత్తిడి చేసిన పరిస్థితి త్రినాథరెడ్డి గారి మీద, నా మీద, భారతీయ కిసాన్ సంఘ్ కుమారస్వామి గారి మీద. సరే, మేము ఎప్పుడు కేసుల గురించి కాదు, ఇప్పుడు మేము మీ సమస్య ఏదైనా ఉంటే పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఏదైనా గత 5 ఏళ్ళు ఇప్పుడు ఇక్కడికే వచ్చాం. నిజంగా ఆవా మురుగు సమస్య చెప్పారు నాకు. నేను వాళ్ళని ఒకటే అడిగాను, అంటే ఈ సంవత్సరం లాస్ట్ ఇయరే వచ్చిందా? లేదండి, గత 20-25 సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది. మరి గత 5 సంవత్సరాల పాలనలో చినరాజప్ప గారికి ఎందుకు రాలా?
సో ఇప్పుడు వచ్చాము, వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు మా దృష్టికి తీసుకురావాలి, దాన్ని పరిష్కరించే ప్రయత్నం మేము చేయాలి, అది మా బాధ్యత. సో ముఖ్యమంత్రి గారు కూడా ఆల్రెడీ నిన్న సెక్రటరీ గారు, ఇరిగేషన్ సెక్రటరీ గారితో ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది, అమలాపురం ఎంపీ గారు మాట్లాడడం జరిగింది, మన ఎంపీ గారు మాట్లాడడం జరిగింది. సో ఫేజ్ 1 ఫేజ్ 2 కింద రెండు స్టేజెస్లో ఈ ప్రాంతానికి ఏం చేయాలో రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న మోడరైజేషన్ మధ్యలో ఆగిపోయింది. కృష్ణా జిల్లా మోడరైజేషన్ కొంతవరకు ఎక్స్ట్రా జరిగింది, గోదావరి జిల్లా మోడరైజేషన్ అంతా 30% కూడా జరిగా అలా. సో దాన్ని ఏం చేయాలనే దానికి ముఖ్యమంత్రి గారి దృష్టిలోనే ఉంది. వ్యవసాయం గురించి కోవిడ్ పీరియడ్లో కూడా డైలీ 1 అవర్ మీకు కోవిడ్ మీద 1 అవర్ agriculture మీద రివ్యూ చేసిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలోనే. ఇప్పుడు కూడా ఏ రాష్ట్రంలోనూ అమలు జరగని కార్యక్రమాలు ఇక్కడ అమలు జరుగుతున్నాయి. అయినా ఇంకేదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ సమస్య ఉంటే మీ శాసనసభ్యుల ద్వారాగా లేదా మీ నియోజకవర్గ సమన్వయకర్త ద్వారాగా, పార్లమెంటు సభ్యుల ద్వారాగా ముఖ్యమంత్రి గారికి డైరెక్ట్గా అడ్రస్ చేస్తూ రిప్రజెంటేషన్ పంపండి. ఆ కాపీ ఫస్ట్ కాపీ వ్యవసాయ శాఖ మంత్రి గారు, ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఎప్పుడు కూడా వ్యవసాయ శాఖ, మేము అడ్వైజరీ బాడీ. రెండో కాపీ అగ్రిమిషన్ వైస్ చైర్మన్గా నాకు పంపించండి. ఏ సమస్యనైనా పరిష్కరించడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. రైతు పక్షపాత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పచ్చకండవాలు వేసుకుని, అధికారం దిగిపోయిన తర్వాత ఆకుపచ్చ కండవాలు వేసుకునే వాళ్ళం కాదు. మేము జీవితకాలం రైతు సంఘ నాయకులమి. ఎప్పుడూ మా మెడలో ఈ ఆకుపచ్చ కండువానే ఉంది, మేము చనిపోయేదాకా కూడా ఈ ఆకుపచ్చ కండువానే ఉంటుంది. రైతుల కోసం పనిచేసే విషయంలో మాత్రం ఎప్పుడు కూడా మేము వెనకాడం. అయితే ఒక్క విషయం, రైతు అనేవాళ్ళు ఎవరిని మోసం చేసేది రైతు కాదు, మోసం చేసే ఆలోచన కూడా ఉండదు. అన్యాయంగా అక్రమంగా ఒక్క రూపాయి కూడా కావాలని కూడా అనుకోడు. 52 లక్షల మందికి 23,900 కోట్లు రైతు భరోసా డబ్బులు ఇవాళ వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ పేరుతో వెళ్తున్నాయి. సో నేను అనుకోవటం, ఎవరైతే క్రాప్ హాలిడే నేనైతే వాళ్ళని నేను ఇవ్వమని కూడా అడగట్లా. అనవసరమైనది రైతు అనవసరంగా ఉంచుకోడు. కాబట్టి నిజంగా ఎవరైతే క్రాప్ హాలిడే చేస్తామని అంటున్నారో వాళ్ళు రైతు భరోసా 13,500 రిటర్న్ చేసేస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే నిజంగా వాళ్ళు నిజంగానే వాస్తవమైన సిచ్యువేషన్లో ఉంటే, కాకపోతే అక్కడే తెలిపోద్ది ఎంతమంది రిటర్న్ చేస్తారో, ఎంతమంది దగ్గర రైతు క్రాప్ హాలిడే ఎక్కడి నుంచి వస్తుందో ఇక్కడే తెలిపోద్ది. మేము రిటర్న్ చేయమని మేము డిమాండ్ చేయట్లా, మేము రైతు కోసం ఇచ్చాం, రైతు పంట పండించాలని కోరుకుంటున్నాం. భూమాత ఎప్పుడు ఎండి ఉండకూడదు, భూమాత పచ్చని పసిడి పైరులతోనే ఉండాలి, ఉంటుంది. వీళ్ళంతా కూడా మళ్ళీ పంటలు పండించుకుంటారు. సో అది రైతు సోదరులకు మాత్రం మీ సమస్యని ప్రభుత్వానికి దృష్టికి తీసుకురామని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తా కంగారు పడకండి, ఇక్కడ ఉన్నాయి.